రాత్రి కీర్తనలు నవంబర్ పదహారు. దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. ప్రకటన పదిహేను నాలుగు. వధువు తరగతి సభ్యులుగా మరియు క్రీస్తుతో ఉమ్మడి వారసులుగా నుండ నుండి నుండ ఆశిస్తున్న మనము దేవుని దాసుడగు మోషే కీర్తనయు మరియు గొర్రెపిల్ల కీర్తనను పాడుటకు నేర్చుకుని ఉండవలెను. ఎందుకంటే గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడు. ఈ క్రొత్త కీర్తన ప్రజలందరికీ కలగబోవు గొప్ప సంతోషమునిచ్చే సువార్త అని మనము తెలుసుకుని ఎంత మేరకు దాన్ని నేర్చుకొని ఉన్నాము, ప్రస్తుతము ఏ మేరకు పాడగలుగుతున్నాము అని తెలుసుకొనుట ఆసక్తి కలిగి ఉన్నాము. ఈ పాఠము నేర్చుకొనుట ఒక జీవితకాల ధ్యానమని మనము నిజముగా కనుగొనుచున్నాము. వినడానికి చెవులు గల వారికి దేవుని సాక్ష్యమునిచ్చుట వలన నిందలు, ఇబ్బందులు, వ్యతిరేకతలు వచ్చినను దేవుని గూర్చి సాక్ష్యమిచ్చు ప్రత్యేక హక్కు యందు మనము సంతోషించుచున్నాము. మన విశ్వాసము మరియు సహనమును కనుగొ కొనసాగించవలెను. మనము అం అందముతో కూడిన దేవుని రాజ్యము కొరకు మరియు ఆశీర్వాదకరమైన విష విషయాల కంటే మరింత సమర్థవంతముగా ఇతరులకు చెప్పుటకు మనలో మహిమకరమైన మార్పు కొరకు మనము వేచి ఉండాలి. రీప్రింట్ నంబర్ నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు.
ఈరోజు డీప్ డైవ్కు అందరికీ స్వాగతం. మన ముందున్నది ఆ ప్రకటన గ్రంథంలోని ఒక భాగం. ఇది దాని ప్రతీకలకు, ప్రవచనాలకు చాలా ప్రసిద్ధి చెందింది కదా?
అవును, చాలా.
ప్రత్యేకంగా మనం మోషే కీర్తన మరియు గొర్రెపిల్ల కీర్తన అనే రెండు పాటల గురించి చూస్తున్నాం. అయితే ఇక్కడొక చిక్కు ప్రశ్న వస్తుంది. అంటే తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కొంటున్న వాళ్ళు అదే సమయంలో ఒక విజయ గీతాన్ని ఎలా పాడగలరు?
నిజమే.
ఈ రెండూ ఒకేసారి ఎలా సాధ్యం? దీన్ని కొంచెం లోతుగా చూద్దాం.
ఖచ్చితంగా. అసలు ఈ మూల గ్రంథం ఏం చెబుతోందంటే, ఈ కీర్తన నేర్చుకోవటం అనేది ఒక మ్, జీవితకాల అధ్యయనమంట.
జీవితకాల అధ్యయనం.
అవును. ఇది కేవలం కొన్ని పదాలు అలా నేర్చుకోవడం కాదు. ఆ కీర్తన సారాంశమేమిటంటే, వధింపబడిన గొర్రెపిల్ల శక్తియో ఐశ్వర్యమును, ఆ మొత్తం ఘనతను పొందేందుకు అర్హుడు అని.
ఓకే.
ఈ టెక్స్ట్ దీనిని సమస్త ప్రజలకు కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమని కూడా అంటుంది.
ఇక్కడ మోషే మరియు గొర్రెపిల్ల ఈ జత చేయటం చాలా శక్తివంతంగా అనిపిస్తోంది. అంటే ఒకరు పాత నిబంధన ధర్మశాస్త్రం, మరొకరు కొత్త నిబంధన కృప.
సరిగ్గా పట్టుకున్నారు.
ఈ రెండింటి కలయికను అర్థం చేసుకోవడమే ఈ పాట నేర్చుకోవడమా? ఈ టెక్స్ట్ అదే సూచిస్తోందా?
మీరు చెప్పింది చాలా ముఖ్యం. మోషే కీర్తనలో విమోచన, తీర్పు, దేవుని శక్తి ఇలాంటివుంటాయి.
రైట్.
అదే గొర్రెపిల్ల కీర్తనలో త్యాగం, కృప మరియు విమోచన. ఈ రెండింటినీ కలిపి పాడటమంటే ఆ పూర్తి చిత్రాన్ని అర్థం చేసుకోవడమన్నమాట, విముక్తి నుండి త్యాగం వరకు.
ఓకే.
అందుకే ఈ అధ్యయనమనేది ఆచరణలో దేవునికి సాక్ష్యమివ్వడంతో ముడిపడుంది.
సరే, ఇక్కడే నాకు ఆ చిక్కుమోడ్లు మళ్ళీ కనిపిస్తోంది. ఈ గ్రంథం సాక్ష్యం గురించి చెబుతూనే ఆ నిందలు, కోపాలు, వ్యతిరేకత వస్తాయని కూడా హెచ్చరిస్తోంది గదా?
అవును, హెచ్చరిస్తోంది.
మరి అలాంటి పరిస్థితులలో ఒకరు సహనాన్ని, విశ్వాసాన్ని ఎలా నిలబెట్టుకోగలరు? అంటే విశ్వాసంతో ఉండండి అని చెప్పడం సులువే, కానీ ఆచరణలో చాలా కష్టం గదా.
నిజమే, చాలా కష్టం. ఇక్కడే ఈ ఆలోచనకు అసలైన లోతు వస్తుంది. ఇది ఒక మ్యారథాన్ కోసం ట్రైనింగ్ తీసుకోవడం లాంటిది.
ఓకే, మంచి పోలిక.
అంటే ఆ జీవితకాల అధ్యయనమనేది చివరి రేసు గురించి కాదు, రోజూ చేసే ఆ కఠినమైన ప్రాక్టీస్ రన్స్ ఉంటాయి కదా, దాని గురించి. ఆ నొప్పిని తట్టుకుని పరిగెత్తే చర్యే మన బలాన్ని పెంచుతుంది. ఇక్కడ కూడా అంతే, వ్యతిరేకత మధ్య సాక్ష్యమివ్వడమే ఆ అధ్యయనం. సహనమంటే ఊరికే వేచి ఉండటం కాదు, అది చురుకైన ఓర్పు.
అంటే వర్తమానంలో ఎదురయ్యే ఈ పోరాటాన్ని భవిష్యత్తుకు సంబంధించిన ఒక వాగ్దానంతో ఈ టెక్స్ట్ ముడిపెడుతోంది. ఇది మొత్తం దృక్పథాన్నే మార్చేస్తుంది.
ఖచ్చితంగా.
ఆ మహిమాన్వితమైన మార్పు అనే ఆలోచనపై కొంచెం ఆగుదాం. ఆ పరివర్తన ఎలా ఉంటుంది అంటే అది అంతర్గత మార్పు గురించా లేదా బాహ్యంగా జరిగే ఒక సంఘటన గురించా?
ఆ టెక్స్టు ప్రకారం అది రెండూను.
రెండునా? అలాగా?
అవును. మొదట విశ్వాసులలో ఒక అంతర్గత మార్పు. అది వాళ్లను మరింత ధైర్యంగా, ప్రభావవంతంగా చేస్తుంది. ఆ తరువాత వారు రాజ్యం దాని సౌందర్యంతో రావడం కోసం వేచి ఉంటారు. అది ఒక బాహ్య సంఘటన.
అంటే ఆ నిరీక్షణ అనేది కేవలం వేచి ఉండటం కాదు, ఒక రకమైన తయారీ అన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఆ మార్పు వచ్చాక వారు ఆ శుభవార్తను ఇంకా స్పష్టంగా చెప్పగలరని ఈ టెక్స్ట్ సూచిస్తుంది.
మీ పాయింట్ నాకు అర్థమైంది, కానీ ఎవరైనా ఇలా వాదించొచ్చు, భవిష్యత్తులో వచ్చే ఆ మహిమాన్వితమైన మార్పు కోసం ఎదురుచూడటం అది వర్తమానంలో నిష్క్రియాత్మకతకు దారితీయదా?
అది ఒక మంచి ప్రశ్న. చాలామందికి వచ్చే సందేహం అది. కాని ఈ టెక్స్ట్ ఆ నిరీక్షణను నిష్క్రియాత్మకతతో కాకుండా సహనంతో కూడిన సాక్ష్యంతో ముడిపెడుతుంది.
ఓ ఓకే.
అంటే ఆ వేచి ఉండే కాలం ఖాళీగా ఉండదు, అది చురుకైన విశ్వాసంతో నిండి ఉంటుంది. ఆ వాగ్దానంపై ఉన్న నమ్మకమే వర్తమానంలో కష్టాలను తట్టుకోవడానికి వాళ్లకు బలాన్నిస్తుంది.
కాబట్టి ఈ మూల గ్రంథం నుండి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, ఈ కీర్తనను నేర్చుకోవడమంటే మంచి రోజులు వచ్చినప్పుడు స్తుతించడం కాదు, అసలు విషయమేంటంటే ఆ కష్టాలను సహించే ఆ చర్చే ఒక కీర్తనగా మారుతుంది.
అవును.
ఆ పట్టుదలే ఒక రకమైన ఆరాధన అవుతుంది. ఇది నేను ఊహించని కోణం.
అవును.
ఇది ఈ చర్చను ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గరకు తీసుకువస్తుంది. ఈ మూల గ్రంథం ఒక కీర్తన పాడటాన్ని వ్యతిరేకతను సహించడంతో ముడిపెడుతుంది కదా. మరి శ్రోతలు ఆలోచించడానికి ఒక విషయం, కష్టమైన పరిస్థితులలో కూడా సాక్ష్యమివ్వడమనే చర్య అదే ఒక రకమైన స్తుతిగా లేదా కీర్తనగా ఎలా మారుతుంది?